హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు nta వారు నిర్వహించే neet UG 2024 పరీక్ష పేపర్ లీక్పై ఈరోజు సుప్రీంకోర్టులో వాదనలు ఎలా జరిగాయని చాలామంది ఆతృతగా విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా సుప్రీంకోర్టులో వాదనలపై ఈరోజు ఏం చెప్పారు, ప్రధాన న్యాయమూర్తి మరియు ఆ కమిటీ సభ్యులు ఏం చెప్పారు, వాదనలు ఏ విధంగా జరిగాయి అనే విషయాలపైన ముఖ్యంగా మీ అందరికీ తెలియజేయడానికి నేను మీ ముందుకు వచ్చాను. నీట్ పేపర్ లీక్ అయ్యింది అంటూ కొంతమంది పిటిషనర్లు, దాదాపు దేశంలో 40 మంది పిటిషన్లు సుప్రీంకోర్టు ధర్మాసనం డివై చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ముగ్గురు కమిటీలతో కూడిన ఈ ధర్మాసనం ఈరోజు విచారణను చేపట్టింది. ముందుగా రేపటికి ఈ కేసును వాయిదా వేయాలని సొలిసిటర్ జనరల్ కోరగా 131 మంది విద్యార్థులు ఈ నీట్ ఎంట్రన్స్ టెస్ట్ను మళ్ళీ ఎగ్జామ్ పెట్టమని కోరుకుంటున్నారు. కానీ లక్షలాది మంది విద్యార్థులు మాత్రం మేము ఏం చెబుతామో వాళ్ళు దాన్ని ఆతృతగా చూసేందుకు ఎదురు చూస్తున్నారు. కాబట్టి మేము ఈరోజే విచారణను కొనసాగిస్తాము, అవసరమైతే రేపు కూడా విచారణను కంటిన్యూ చేస్తాము అని justice డివై చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ప్రధాన న్యాయమూర్తులు ఈ విధంగా వెల్లడించడం జరిగింది. దేశంలో నీట్ పేపర్ లీకేజీ అవకతవకలపై పేపర్ను రద్దు చేయాలని విద్యార్థులు కొంతమంది పిటిషనర్లు కోరగా, అవకతవకలపై పరీక్షను మేము క్యాన్సిల్ చేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే అవకతవకలు ఎక్కడో కొన్ని జరిగినప్పుడు దేశం మొత్తం మీద విద్యార్థులు ఎంతోమంది కూడా నిజాయితీగా ఎగ్జామ్ రాసి ఉంటారు. అందరికీ కూడా మేము నష్టం చేకూర్చలేము. పరీక్ష పవిత్రతపై మేము దెబ్బతీయలేము. ఎక్కడ అవకతవకలు జరిగాయో ఈ అవకతవకలు దేశం మొత్తం మీద ప్రభావితం అయ్యి ఉంటే మేము ఖచ్చితంగా పేపర్ను రద్దు చేసి మళ్ళీ ఎగ్జామ్ పెట్టమని కోరుతాం. కానీ మేము చూస్తున్న దాని ప్రకారం అవకతవకలు అంతగా పెద్దగా జరిగినట్లయితే కనబడట్లేదు. దేశంలో 23.36 లక్షల మంది ఈ ఎగ్జామ్ని రాస్తే వాళ్ళందరి జీవితాలను మేము పణంగా పెట్టలేము. కాబట్టి ఎగ్జామ్ని క్యాన్సిల్ చేసే ప్రసక్తి అయితే లేదు. అవకతవకలు ఎక్కడ జరిగాయో దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తాము అని క్లియర్గా చెప్పటం జరిగింది. అదేవిధంగా ఈ కేసును సోమవారానికి కూడా వాయిదా వేస్తూ కేంద్ర ప్రభుత్వం తరఫున nta వారు ముఖ్యంగా పరీక్షా కేంద్రాల వైజ్గా అఫీషియల్ వెబ్సైట్లో విద్యార్థుల యొక్క ఫలితాలను పెట్టాలని సుప్రీంకోర్టు ధర్మాసనం కోరింది. ఎందుకంటే యాక్చువల్గా శుక్రవారం రేపే ఖచ్చితంగా పెట్టాలని, 19వ తేదీ పెట్టాలని కోరితే nta వారు, కేంద్ర ప్రభుత్వం ఒక రోజుకి వీలు కాదు, మేము శనివారం మధ్యాహ్నం కల్లా మేము డేటా వెబ్సైట్లో ఉంచుతాము అని అన్నారు. అంటే దేశంలో కేంద్రం చెప్పేది ఏమిటంటే దేశంలో మరియు రాష్ట్ర స్థాయిలో, నగర స్థాయిల్లో ఎక్కడా కూడా ఎగ్జాము అవకతవకలు జరగలేదు. ఏదో కొన్ని చోట్ల అవకతవకలు జరిగితే మొత్తం విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేయటం మంచిది కాదు అని కేంద్ర ప్రభుత్వం మరి nta వారు కూడా నివేదించడం జరిగింది. ఈ పద్ధతిలో ఆ విద్యార్థుల యొక్క పరీక్షా ఫలితాలను ఖచ్చితంగా శనివారం మధ్యాహ్నం లోపు అఫీషియల్ వెబ్సైట్లో పెట్టాలని, కేంద్రాల వైజ్గా, పరీక్షా కేంద్రాల వైజ్గా అఫీషియల్ వెబ్సైట్లో పెట్టాలని సుప్రీంకోర్టు ధర్మాసనం ntaను కోరడం జరిగింది. ఖచ్చితంగా పెట్టాలని కూడా వాళ్ళకి ఆర్డర్స్ కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఏమిటంటే, నీట్ పరీక్ష ఎక్కడైతే అవకతవకలు జరిగాయో దాన్ని కరెక్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. నీట్ పరీక్షను రద్దు చేయటం జరగదు. ఎందుకంటే లక్షలాది మంది విద్యార్థులు కష్టపడి ఎంతోమంది ఎగ్జామ్ రాసుంటారు. ఇప్పుడు మద్రాసు ఐఐటి వారు కూడా ఈ యొక్క neet యూజీ విద్యార్థుల యొక్క డేటాను విశ్లేషించి వాళ్ళు దీనిపై నివేదిక సుప్రీంకోర్టుకు అందజేయడం జరిగింది. సిబిఐ కూడా ఒక నివేదికను సీల్డ్ కవర్లో సపరేట్గా అందజేయడం జరిగింది. nta వారు, కేంద్ర ప్రభుత్వం కూడా సపరేట్గా ఒక నివేదికను సుప్రీంకోర్టుకు అందజేయడం జరిగింది. ఈ నివేదిక ఆధారంగా 11వ తేదీ నుండి 18వ తేదీకి వాయిదా కోరారు పిటిషనర్లు. 18వ తేదీ ఆ మద్రాసు ఐఐటి వారు ఇచ్చింది, సిబిఐ వారు ఇచ్చింది. ఈ పాయింట్ టు పాయింట్ ఈరోజు సుప్రీంకోర్టులో పిటిషనర్లు వాదించడం జరుగుతున్నది. ఇంకా కూడా కేసు వాదించడం జరుగుతున్నది. కాబట్టి ఈ కేసులు ముఖ్యంగా సుప్రీంకోర్టు, కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి, నగర స్థాయిలో ముఖ్యంగా ఫలితాలను డివైడ్ చేసి అఫీషియల్ వెబ్సైట్లో పెట్టాలని సుప్రీంకోర్టు కోరగా, అదే ప్రకారం శనివారం మధ్యాహ్నం లోపు ఈ యొక్క డేటా మొత్తం కూడా అఫీషియల్ వెబ్సైట్లో విద్యార్థుల పేర్లతో సంబంధం లేకుండా పేర్లు ఎక్కడా వెల్లడించొద్దని కూడా సుప్రీంకోర్టు తెలిపింది. కాబట్టి శనివారం మధ్యాహ్నం లోపు మనకి ఈ డేటా అఫీషియల్ వెబ్సైట్లు, nta వారి అఫీషియల్ వెబ్సైట్లు మీకు ఫలితాలు కేంద్రాల వైజు, నగరాల వైజు ఈ ఫలితాల డేటా రిజల్ట్ అనేది డేటా మొత్తం కూడా మీకు డిస్ప్లేగా వస్తుంది. కాకపోతే జూలై 20వ తేదీకి అంటే మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ కూడా ఆయా ప్రిన్సిపాల్స్కి మరియు ఆయా హెల్త్ యూనివర్సిటీలకి మొత్తం కూడా ఈ యొక్క సీట్ మ్యాట్రిక్స్ ఎన్ని సీట్లు ఉన్నాయో ఆయా కళాశాల వైజు ఖచ్చితంగా అఫీషియల్ వెబ్సైట్లో పెట్టాలని మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ కూడా 20వ తేదీ లోపల పెట్టాలని అన్ని రాష్ట్రాలకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. జూలై 3వ వారంలో కౌన్సిలింగ్ ప్రారంభిస్తామని మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ ఆల్రెడీ చెప్పిన విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. కాబట్టి ఈ సీట్ మ్యాట్రిక్స్ 20వ తేదీ లోపల అక్కడ అఫీషియల్ వెబ్సైట్లో పెడతారు. ఆయా కళాశాల వైజ్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా nta వారు కూడా ఈ ఫలితాల డేటాని ఆయా కేంద్రాల వైజు, పరీక్షా కేంద్రాల వైజు డేటాను అఫీషియల్ వెబ్సైట్లో, nta వారి అఫీషియల్ వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. దీన్ని పెట్టిన తర్వాత మనకి కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది ప్రారంభమవుతుంది. కౌన్సిలింగ్ డేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సోమవారం మనకి ఎట్లా supremecourt విచారణ ఆ రోజు ఉంది కాబట్టి దాని తర్వాత ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అంతా కూడా ప్రారంభమవచ్చని ఈ వీడియో ద్వారా విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి neet UG paper రద్దుపై ఈరోజు చిన్న చిన్న అవకతవకలపై పరీక్ష రద్దు చేసేది లేదు అని supremecourt తెలిపింది. అదేవిధంగా నీట్ పరీక్ష యొక్క పవిత్రతను మేము దెబ్బతీయలేము. ఎక్కడైనా అవకతవకలు దేశం మొత్తం మీద జరిగి ఉంటే మేము పరీక్ష రద్దు చేస్తాం, కానీ ఈ కొన్ని కొన్ని చిన్న చిన్న అవకతవకలపై పరీక్ష రద్దు చేసే ప్రసక్తి అయితే లేదు అని క్లియర్గా చెప్పడం జరిగింది అని విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. పరీక్ష ఏ విధంగా మనకి రద్దు చేస్తారా లేకపోతే కౌన్సిలింగ్ ప్రారంభిస్తారా, చాలామంది టెన్షన్లో ఉంటారు. వాళ్ళందరికీ కూడా నేను ధైర్యం చెప్పాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఎవరూ అధైర్యపడాల్సిన పని లేదు. కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది తప్పకుండా ప్రారంభమవుతుంది. కష్టపడిన విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కష్టపడిన విద్యార్థులకు అంతా మంచి జరుగుతుందని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.